ఏమైతే 50, 40 ఇస్తారా?
అవును.
ఎంఎస్.
MS.
బీకేనా?
BK news.
BK.
GK 5, GK 5, GK 5 news India. Ongole media రాసావా? NSB.
అది కూడా.
మాకేంటి అల్లమేరడు NSB, NSB, RK, P5, P5 రాసావా?
ఇదేంది న్యూస్?
My cable రాసావా? My cable Rai, my cable Rai.
రాశాను.
TV4G. TV4G.
రెండు వరుస పేర్లు గుర్తు రావట్లేదు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఓకే చెప్పా గురు.
చెప్పాలి.
చెప్పు, నెంబర్ చెప్పు.
అస్సలు.
Ready sir.
Sir, Addumuri Srinivas కదా?
Okay, next. చూడండి సార్.
చూడండి సార్. డన్. అయిపోయిందా? చూడండి సార్.
అన్న ఇటు తిరుగు, అన్న ఇటు తిరుగు, ఇటు తిరుగు.
ఇంకొక ఇద్దరు ఇట్టండి. చూడండి సార్. సార్ ఇక్కడ దాకా వస్తుంది. Ready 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 sir. Done. చూడాలి, అలాగే చూడాలి. ఈ మెయిన్ కెమెరా చూడండి. మేడం గారు ఒకసారి చూడండి. ఓకే ఓకే, రెడీ రెడీ. వస్తుంది, ఫ్రేమ్ వస్తుంది, చూడండి సార్. వస్తుంది.
అందరు ఇటు తిరగ, ఇటు అటు.
ఒక్క నిమిషం చూడండి సార్.
ఏ కెమెరా?
ఒక రెడీ ఇక్కడ.
అన్నీ.
Ready ready. One more, one more. Sir చూడండి sir. One more. Okay sir. One more, one more. Okay sir. Okay sir.
పెద్దాయన గారు మీకే. పెద్దాయన గారు ఇటు తిరగండి.
చూడండి sir. One more. Okay sir. Okay sir. అక్కడి నుంచి వచ్చేసారు. రెడీ సార్, చూడండి సార్. చూడండి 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 sir. Okay next. Okay next. చూడండి sir. Okay next. Okay sir next. Okay చూడండి sir. Okay okay next. Okay next sir. స్వామి స్వామి చూడాలి ఒకసారి. ఓకే సార్ చూడండి sir. Okay next. Sir చూడండి సార్. చిట్టి.
Okay sir.
పెద్దాయన గారు మీకే. పెద్దాయన గారు ఇటు తిరగండి.
చూడండి sir. One more. Okay sir.
ఈరోజు కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ పదవిలో ప్రకటించడం జరిగింది. దీనికి మాకు సహకరించిన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు, అదేవిధంగా లోకేష్ బాబు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మాధవ్ గారు. ఇక్కడ జిల్లాకు వచ్చేసరికి మెయిన్ రోడ్ మా ఎమ్మెల్యే గారు సంతనూతలపాడు బిఎన్ విజయ్ కుమార్ గారి ఆశీస్సులతో, ఒంగోలు టౌన్ ఎమ్మెల్యే గౌరవనీయులు దామచర్ల జనార్దన్ గారి ఆశీర్వాదంతో, అదేవిధంగా మా జిల్లా మినిస్టర్స్ బాల వీరేంద్ర స్వామి గారు, అదేవిధంగా గొట్టిపాటి రవికుమార్ గారు, ఎమ్మెల్యే వేలూరు సాంబశివరావు గారు, అదేవిధంగా అందరి ముఖ్య నాయకుల సహకారంతో ఈరోజు నేను ఈ పదవిని స్వీకరించడం జరిగింది. ఈ పదవి ఈరోజు ఈ చైర్మన్ అంటే ఇది ఈ సమాఖ్య ఇంతకుముందు చాలా నేమున్న సమాఖ్య. సర్వే సొసైటీ అంటే ఒక రాష్ట్ర స్థాయిలోనే ఒక పేరున్న సంఘంగా, సమాఖ్యగా వెలుగొందింది. ఈరోజు ఈ బాధ్యత నాకు రావడం అనేది జయంత్ బాబు గారికి వచ్చినట్టు కాదు, తెలుగుదేశం పార్టీలోనే ఇది సాధ్యపడుతుంది. ఒక సామాన్య కార్యకర్తగా నేను తెలుగుదేశం పార్టీలో పనిచేయటం స్టార్ట్ చేశాను. గౌరవనీయులు ఎక్స్ఏఎంసీ చైర్మన్ మండవ రంగారావు గారి వెనుకీర్తి రాజకీయ పాఠాలు నేర్చుకొని ఈరోజు ఈ పదవిలోకి రావడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో నా ఎనికీర్తి అంటే ఒక గ్రామ లెవెల్లోనో ఒక మండల లెవెల్లో పనిచేసిన ఒక వ్యక్తి జిల్లా పదవికి రావడం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. తెలుగుదేశం పార్టీలో నా ఎన్నికీర్తి దాదాపు మద్దిపాడు మండలానికి సంబంధించి చాలామంది నాయకులు నాతోటి పనిచేసి లాస్ట్ 1925లో వైసీపీ గవర్నమెంట్లో రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితి ఉందో మీ అందరికి తెలుసు. దానికి ఎదురొడ్డి ఈరోజు ఈ గవర్నమెంట్ వచ్చింది. దీనికి నాకు ఈ పదవి రావడానికి సహకరించిన అందరికి కూడా ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటూ, నా సోదరులందరికీ, నాతో పనిచేసిన తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ, ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పెట్టిన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సమాఖ్యని ఈరోజు అంత ఈజీ కాదు ఇది నడపడం కూడా. ఎందుకంటే దీన్ని స్వర్గీయులు బెజవాడ సర్వే గారు కానీ, దాని తర్వాత వచ్చిన సుంచు శాస్త్రి గారు కానీ, వీళ్ళు ఎక్కడ కూడా స్వలాభానికి ఎక్కడ కూడా ఒక రూపాయి వెచ్చించకుండా పొగాకు రైతుల శ్రేయస్సు కోసం వాళ్ళు పనిచేశారు. వాళ్ళ తర్వాత నేను ఈ చైర్మన్గా రావడం అనేది నేను చాలా బాధ్యతగా పనిచేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు ఈ సంస్థ ఎండీగా ఉన్న సురేంద్ర గారు కానీ, అదేవిధంగా హరిగారు కానీ, తర్వాత ఇంతకుముందు దీంట్లో మా విలేజ్కి కూడా బసవనపాలెనికి కూడా ఈ సొసైటీకి కొద్దిగా సంబంధాలు ఉన్నాయి. ఇంతకుముందు ఫస్ట్ బాడీ ఏదైతే ఉందో సర్వే గారి బాడీలో వన్ ఆఫ్ the director మా పెదనాన్నగారు పనిచేశారు. మండవ నరసింహారావు ఆయన పనిచేశారు. ఫస్ట్ ఈ సొసైటీ ఫామ్ అయిన 84లో సొసైటీ, 84లో ఈ సొసైటీ ఫామ్ చేసినప్పుడు ఆయన డైరెక్ట్గా పనిచేస్తున్నారు. కానీ ఏ సొసైటీ ఏంటంటే ఈ పొగాకు సంబంధించి సమస్యలు అయ్యేసరికి, ఇది పొగాకుకి సంబంధించి ఆక్షన్స్ వచ్చిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ కిందకి వెళ్ళిన తర్వాత కొద్దిగా ఈ సొసైటీ ప్రాధాన్యత తగ్గింది. కానీ రైతు వారీగా రైతులకు సంబంధించి ఏదైతే యాక్టివిటీస్లో ఈ సొసైటీని ముందుకు తీసుకెళ్లాలని దీంట్లో నాకు సహకరించిన వారు చాలామంది ఉన్నారు. మా నాగేశ్వరరావు గారు కానీ వీళ్ళందరూ కూడా నాకు ఈ పదవి అనుకున్న తర్వాత చాలా దగ్గరగా ఉండి నాకు ఈ పనులన్నీ చేసి పెట్టి ఈరోజు దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయడానికి సహకరించారు. ఒకసారి వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబోయే రోజుల్లో ఈ సొసైటీకి ఒక సొంత ఆఫీసు బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేసే విధంగా అందరి సహకారం తీసుకొని రైతులందరినీ కూడా ఈ సొసైటీలో భాగస్వాములు చేసి మరలా ఒకసారి ఈ పొగాకు సమాఖ్య సర్వే సొసైటీ మళ్ళీ రైతుల్లోకి వెళ్ళే విధంగా మీ అందరి సహకారంతో పనిచేస్తారని సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరొకసారి నేను పొలిటికల్గా ముందుకు రావడానికి మా అన్న రంగారావు గారు మెయిన్ కారణం. ఆయన చూస్తానే నేను ఈ పొలిటికల్ దీంట్లోకి వచ్చాను. ఆయన రంగారావు గారి విషయం కూడా దాదాపు జిల్లా నాయకులందరికీ తెలుసు. ఆయన కూడా ఎక్కడ కూడా ఏఎంసీ చైర్మన్గా చేశారు మద్దిపాడు వ్యవసాయ మార్కెటింగ్ కమిటీకి ఎక్కడ కూడా పొలిటికల్గా ఒక రూపాయి సంపాదించిన వ్యక్తులకి ఎనికిడితే వచ్చాను. ఈ సొసైటీ చైర్మన్లో కూడా ఇంతకుముందు అందరూ కూడా అలాంటి వాళ్ళు పనిచేస్తున్నారు. శశి గారు కానీ, తర్వాత సర్వే గారు కానీ వాళ్ళ పేరు పోగొట్టకుండా వాళ్ళ అడుగుజాడల్లో పనిచేస్తారని సభాముఖంగా మీకు తెలియజేసుకుంటూ, ఇక్కడికి విచ్చేసి నాకు సహకరించిన మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా సంతనూతలపాడు ఎమ్మెల్యే గారు విజయ్ కుమార్ గారికి, మిగిలిన నాయకులు కూడా ఇంకొకసారి ఈ పదవిని నాకు ఇచ్చిన సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, వ్యవసాయ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారికి కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
డోర్ తిప్పండి సార్. నాకు ఒక రెడీ సార్, చూడండి.
చేతులు పెట్టమాకండి కొంచెం.
ఓకే సార్, చూడాలి సార్, సార్ చూడాలి. ఓకే.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పొగాకు సమాఖ్య చైర్పర్సన్గా మండవ జయంత్ బాబు, మద్దిపాడు మండలం బసవనపాలెం.
కొంచెం.
అదేవిధంగా ఇద్దరు డైరెక్టర్లు మన కోమటినేని వీరభద్రరావు గారు, మాచర్ల.
రైతుల సహకార సంస్థలో ఈరోజు డైరెక్ట్గా ప్రమాణం చేసి ఉన్నాను. నా అదృష్టం ఏంటంటే మా రిలేషన్ చైర్మన్గా నేను చేసుకున్న కూడా బసవనపాలెం, మా రిలేషన్ కూడా మండవ జయంతి బాబు గారు, అదేవిధంగా జాన్ గారు కూడా మంచి సుపరిచితులే. నాకు ఈ యొక్క డైరెక్టర్ రావటానికి మా ప్రియతమ ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు, త్రోవగుంట తెలుగుదేశం పార్టీ నాయకులు ఆశీస్సులతో నేను ఈరోజు ఈ యొక్క డైరెక్టర్ని స్వీకరించడం జరిగింది. ఈ యొక్క సొసైటీకి ఎండి సురేంద్రబాబు గారు, ఆఫీస్ ఇన్ఛార్జ్ హరిబాబు గారు వారి సూచనల మేరకు అభివృద్ధి పథంలో నడిపించడానికి శాయశక్తులా కృషి చేస్తానని ఈ మీడియా ముఖంగా చెప్తా ఉన్నాను. అదేవిధంగా నాకు ఈ పదవి రావడానికి నాకు చేదోడు వాదోడుగా రిటైర్డ్ ఏజీఎంగా పనిచేసి ఇక్కడ మార్ల నాగలింగేశ్వరరావు గారు, వారు నాకు తెలిసి తెలియకపోయినా
Sir sir sir, ఒక నిమిషం ఆగండి.
తీసిన తర్వాత.
అన్ని సూచనలు చేస్తూ సవిధమైన సలహాలు ఇస్తూ నేను ఈ డైరెక్టర్ని దామచర్ల జనార్దన్ గారి ఆశీస్సులతో పొందటం జరిగింది. అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నాయకులపాడు నుంచి వచ్చాను. నాయకులపాడు తరఫున, శేషయ్య తరఫున ఎన్నికై ఎమ్మెల్యే గారు విజయ్ కుమార్ సహకారంతో చేశాను.
పదవి పొందినందుకు ఎలా ఉంది?
ఆ పెన్ అటు పెట్టి చూడండి సార్, అట్లా ఇటు చూడండి.
రెడీ సార్, చూడండి సార్, చూడండి sir. One more, one more. రండి sir. 761. Okay sir. Ready sir, చూడాలి. Okay sir.
ఒక్క నిమిషం.
రెడీ చూడండి sir. Okay, one more, one more. Okay sir. Next చూడండి సార్, చూడండి సార్.